ప్రైజ్ లార్డ్ అండి. సండే స్కూల్ చెప్పే టీచర్స్కి ఉపయోగపడే విషయాన్ని నేను చెప్పబోతున్నానండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది యాక్షన్ బైబిల్ అండి. కొరియర్లో రావడం జరిగింది. యాక్షన్ బైబిల్ మనం కాస్ట్ చూసుకున్నట్లయితే గూగుల్లో సెర్చ్ చేసిన మూడు వేల ఐదు వందలు మూడు వేల వరకు ఉంటుందండి. కానీ ఇదైతే దేవుని కృపను బట్టి మాకు ఫ్రీగా వచ్చిందండి. నిజంగా పిల్లలకి చెప్పడానికి చాలా ఉపయోగపడుతుందండి. దీంట్లో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి ఒక్క విషయం కూడా ఒక స్టోరీ వలె ఒక కథలా రాయబడిందండి. పేపర్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. పిక్చర్స్ కూడా ఇచ్చారండి. మనం నేర్చుకోవడానికి బాగుంటుంది, పిల్లలకి బోధించడానికి బాగుంటుంది. చాలా అంటే చాలా ప్రతి ఒక్కటి కూడా వివరంగా రాయబడిందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే చూస్తున్నారు కదా ఈ పేజెస్, అసలు పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారండి. ఇక్కడ చూసినట్లయితే మొదటి రోజు దేవుడు ఆదిలో సృష్టిని ఎలా క్రమబద్ధపరిచాడో, ఎలా క్రమంగా తయారు చేశారో అనేది ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ రాయబడిందండి. పిక్చర్స్తో సహా చాలా క్వాలిటీ ఉందండి. నిజంగా నేనైతే చాలా దేవుని స్తుతిస్తున్నాను ఈ మెటీరియల్ని బట్టి. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా రెండవ వచ్చి టీచర్ మార్గదర్శి అండి, టీచర్ మాన్యువల్ అండి ఇది. దీంట్లో మనం పిల్లలకు సంబంధించింది ఎలా బోధించాలి, మనకు కొన్ని సలహాలు కొన్ని సూచనలు మనకి చాలా ఇవ్వబడ్డాయండి. మన కొరకు ప్రార్థించే టీం కూడా ఉంటుంది. నిజంగా అసలు టీచర్ మాన్యువల్ కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. మన మనకి చాలా గైడెన్స్ అన్నమాట. పిల్లలకు మనం నేర్పించడానికి మనల్ని నేర్పించే ఒక గైడెన్స్ అని మనం అనుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా చాలా స్పష్టంగా వివరంగా రాశారు. ఎలా బోధించాలి, ఎలా చెప్పాలి, ఎలా చేయాలని చెప్పేసి చాలా వివరంగా రాశారండి. ఇంకా మనం చూసుకున్నట్లయితే మన సండే స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉంటారో ఆ పిల్లలు ఎంతమంది అయితే మనం ఎంతమంది ఉన్నారని అక్కడ మెన్షన్ చేస్తే అంతమందికి ఎలాంటి బుక్స్ ఇవ్వబడతాయండి. ఈ బుక్స్లో పెయింటింగ్ కూడా వచ్చింది. ఒక దాన్ని మనం చూసి పిల్లల పక్కన స్టోరీకి సంబంధించి ఆ ఫోటో అయితే వేస్తూ ఉంటారండి. క్రేన్స్ కూడా ఇచ్చారండి. ఆ క్రేన్స్తో పిల్లలతో చక్కగా వేస్తుంటే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారండి. చాలా బాగా శ్రద్ధ చూపిస్తున్నారు. చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుని బాగా గుర్తుండేలాగా చాలా ఉపయోగపడుతుందండి. అలా కలర్స్ వేయడం వల్ల వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు, చక్కగా వచ్చి నేర్చుకుంటున్నారండి. నిజంగా ఈ యాక్షన్ బైబిల్ కానీ టీచర్ మాన్యువల్ కానీ మా పిల్లలు ముప్పై మంది మేము మెన్షన్ చేసామండి. ఇంకా వంద మంది పిల్లలు ఉన్నా ప్రొవైడ్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. డీటెయిల్స్ మీకు కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్లయితే పిల్లలు చక్కగా ఎలా గీస్తూ ఉన్నారో చూసారు కదండి. అలాగే ఇవి ఒక్క రోజుకి రెండు రోజులకే కాదండి, త్రీ ఇయర్కి సరిపడా మాన్యువల్ అయితే ఫ్రీగా ఇస్తారండి. ఇవి మనం ఫ్రీగా పొందుకోవచ్చు. ఎలాగో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నా ఛానల్ కామెంట్ చేయండి, పూర్తి డీటెయిల్స్ చెప్తాను.